రత్నం ఎస్ఐని చంపమని చెప్పింది అపూర్వ అంటూ అపూర్వ వైపు వేలు చూపించగానే కేపీ ఆనందపడతాడు. కానీ నెక్స్ట్ మినిటే రత్నం ఆ వేలుని తన చేతిని కేపీ వైపు తిప్పుతుంది. దాంతో కేపీ, మీరా, చెర్రీ, బిందు అందరూ షాక్ అవుతారు. శరత్చంద్ర కూడా షాక్ అవుతాడు. ఏయ్ ఏంటి నా వైపు వేలు చూపిస్తున్నావేంటి అని కేపీ రత్నాన్ని అడుగుతుండగా, అదేంటయ్యగారు అలా మాట్లాడుతున్నారు, మీరే కదా అయ్యగారు నన్ను ఎస్ఐని చంపమని చెప్పింది అని కేపీని అంటూ ఉంటుంది రత్నం. అప్పుడు కేపీ, నేను చెప్పమనడం ఏంటి, ఎందుకు అబద్ధం చెప్తున్నావు అని అరుస్తున్న శరత్చంద్ర వినకుండా కేపీని లాగి పెట్టి కొడతాడు శరత్చంద్ర. దాంతో కేపీ వెళ్ళి శోభ పాదాల దగ్గర ఫోటో దగ్గర పడిపోతాడు. కానీ శరత్చంద్ర అక్కడికి వెళ్ళి కేపీ తలని ఆ టేబుల్ కేసి బాదుతూ ఉంటాడు. అయినా కోపం తగ్గక కేపీని మళ్ళీ లాగిపెట్టి కొడతాడు శరత్చంద్ర. అపూర్వ కూడా తన నాటకం ఇంకా రక్తి కట్టిస్తూ కేపీని నిలదీస్తూ ఇలా అంటుంటుంది, నాకిప్పుడు అర్థమవుతుంది, నీ మొదటి పెళ్లి గూర్చి అక్కకి తెలిసింది, అందుకనే అక్కని నీ పెళ్లి గూర్చి దాచాలి అని నువ్వే అక్కని చంపేశావు అని అంటూ కేపీ పైన నిందలు వేస్తూ ఉంటుంది అపూర్వ. ఇక ఆ మాటలతో షాక్ అవుతాడు. ఇక కేపీని మళ్ళీ కొడుతూ కేపీ కాలర్ పట్టుకొని పోలీసుల వైపు విసిరేస్తూ తీసుకెళ్ళండి అనగానే పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారు కేపీని. కేపీకి గగన్ బెయిలిచ్చి బయటికి తీసుకొస్తాడా? ఈ కుటుంబానికి దూరమై ఆ కుటుంబానికి కేపీ దగ్గరవుతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.